నమస్తే. మీరు ఏదైనా పాత దేవాలయాన్ని చూసారా? కానీ రాయలసీమ గుండెల్లో ఉన్న ఈ దేవాలయాన్ని చూడకపోతే మీ యాత్ర Yaganti ఆలయం వందల ఏళ్ల చరిత్ర, శిల్పం, భక్తి అన్ని కలబోతైన చోటు. ఇక్కడ ఉన్న శివలింగం మామూలు కాదు. ఇది స్వయంభూ, అంటే సహజంగా పుట్టిన శివుడు. అది కూడా అర్ధనారీశ్వర రూపంలో. అర్థం తెలుసా? శివుడు మరియు పార్వతి కలిసి ఒకే రూపంలో ఉన్న దేవుడు. ఈ రూపం చాలా అరుదైనది. ప్రపంచంలో చాలా చోట్ల కనిపించదు. ఇక్కడ ఉన్న నంది విగ్రహం గురించి ఒక విశేషం ఉంది. ఇది రోజురోజుకు మెల్లగా పెరుగుతుందంటారు. అందుకే ముందు ముందు ఇది గర్భగుడికి దగ్గరయ్యే ప్రమాదం ఉండడంతో ఆలయ అర్చకులు ప్రతిష్ఠిత మార్పులు చేయాల్సి వస్తుందేమో అంటున్నారు. ఈ ఆలయంలో గర్భగుడి అంటే మామూలుగా కాదు, ఒక సహజ గుహలో ఉన్నది. ఆ గుహలో ఉండే పవిత్రత, చల్లదనం, అక్కడ వదిలే శబ్దాలు అసలు చెప్పలేము. ఇంతకు మించిన పౌరాణికత ఇతర దేవాలయాల్లో చూడలేరు. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి ఇక్కడే తపస్సు చేశారంట. ఈ ప్రదేశం వారికి అత్యంత ప్రీతికరమైనదట. అందుకే ఇక్కడ ఎన్నో యోగులు, సాధువులు తపస్సు చేసిన ఘట్టాలున్నాయి. ఇక్కడ ఓ పవిత్ర చెరువుంది. దీన్ని పుష్కరిణి అంటారు. ఇది ఏ నది నుంచి రావటం లేదు, కానీ ఎప్పుడు నీటితో నిండుగా ఉంటుంది. ఈ నీటిలో ఈత కొట్టవచ్చు, పూజలు చేయొచ్చు. ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇక్కడి ఆలయము రాతి నుండే చెక్కబడింది. ప్రతి గోడపై ఉండే శిల్పాలు, దేవతా రూపాలు నిజంగా కళాత్మకంగా ఉంటాయి. దీన్ని చూస్తే 500 ఏళ్ల క్రితం వారు ఎలా గొప్పగా నిర్మించారో అర్థమవుతుంది.
ఆలయంలో ఉన్న కొన్ని శిల్పాలు గుహల్లో నిలబడి మాట్లాడితే వింతగా ప్రతిధ్వని వస్తుంది. ఇది అక్కడి రాళ్ల ఆకారాల వల్ల జరిగేదని శాస్త్రవేత్తలు అంగీకరించేస్తున్నారు. ఉదయం 6 నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచే ఉంటుంది. కానీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే సూర్యోదయం టైంలో రండి. ఆ సమయంలో మీరు అక్కడ గాలిని ఒక్కటిగా అనుభవిస్తే జీవితంలో మార్పు అనిపిస్తుంది. యాగంటి పక్కనే చిన్న గుహలు, పురాతన శాసనాలు ఉన్న శిలలే కాదు, తూర్పు కనుమలు, ప్రకృతి అందాలు కూడా ఉన్నాయి. ఒక్కసారి ట్రెక్కింగ్ ట్రై చేస్తే మనసు ఫ్రెష్ అవుతుంది. ఇదంతా చూశాక మీకు కూడా అనిపిస్తుందా, ఈ వారం ఒక్కసారి వెళ్ళొద్దామని? ఇది దేవుణ్ణి చూసే ప్రదేశం కాదు, మనసు కడిగే ప్రదేశం. యాగంటికి ఓసారి వెళ్ళండి. మీ జీవితంలో ఆధ్యాత్మిక శాంతి అంటే ఏంటో తెలుస్తుంది.